మీలో చాలామంది రైతన్నలకి ఈ బయోడిగ్రేడబుల్ పేపర్, కరిగిపోయే పేపరు, దీని మీద చాలా అపోహలు ఉన్నాయి. ఇప్పుడు మేము లాస్ట్ 2 ఇయర్స్గా మేము వేసిండే ట్రయల్స్ ఇంకా మీకోసము, అంటే మీలాంటి రైతులకి ఏమన్నా సందేశాలు వస్తాయనే ఉద్దేశంతో మేము అట్లే ఉంచినాం. దీన్ని ఇంతవరకు దున్నలేదు. ఒక 2 పొలాల మటుకు మేము అట్లే ఉంచినాము. మీరు చూడొచ్చు, ఇప్పుడు కిందకి చూసినట్లయితే 90% అయితే మీరు చూడొచ్చు. ఈ గడ్డి కానీ గడ్డి వచ్చేసింది, ఇక్కడ ఏమనే మాత్రం పేపర్ లేదు. ఒక 10% ఏదైతే ఉందో ఈ 10% కూడా మీరు చూడొచ్చు. చూడండి, ఇది 90% ఇది కూడా కరిగిపోతుంది. ఇంకెందుకంటే ఇది దున్నినామంటే మనము రిమైనింగ్ ఏదైతే 10% ఉందో ఆ 10% కరిగిపోతుంది. చూడండి, మీరు చూడొచ్చు. ఇట్లా చూపించు కొంచెం ముందరకు. ఈ సాల్ అంతా చూసినట్టయితే మీరు ఒక 10% ఉందంటే అది కూడా ఎక్కడ ఇటు సైడ్ నుంచి అయితే 10%ఏ ఉంది, ఇటు అయితే కనుక మీకు 90% కరిగిపోయింది చూడండి. ఇది కాల్షియం బేస్డ్ అండి, మీరు ఖచ్చితంగా 100% నమ్మచ్చు. ఇది కాల్షియం బేస్డ్ ప్లస్ ఏమంటే కాన్తో తయారవుతుంది కాబట్టి రైతన్నలు ఖచ్చితంగా వాడుకోండి. మీ పంట పొలాల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది గవర్నమెంట్ సర్టిఫైడ్, మనకు సర్టిఫికేట్ ఉంది. ఆ సర్టిఫికేట్ కూడా మీకు అప్లోడ్ చేస్తాము, చూడండి ఒకటికి రెండు సార్లు. మనకి దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. మీరు ఒకసారి వేస్తే దీని గురించి మీకు అర్థమవుతుంది.